హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరందరూ కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను. ఈరోజు మీకు నేతి బీరకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట ఇవన్నీ కూడా. నేతి బీరకాయలు ఇలా చిన్నగా కట్ చేసి తీసుకున్నాను అనమాట నేను. పైన తొక్క తీసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ అనమాట. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి శనగపప్పు, మినపప్పు, అలాగే జీలకర్ర, ధనియాలు వేసుకొని మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని నెమ్మదిగా వీటన్నిటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి ఆయిల్లో. ఈ ధనియాలు అనేవి మంచిగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. నేను వచ్చేసి 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. 10 పచ్చిమిరపకాయలని ఇలా మధ్యలో కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు మీ కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న నేతి బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 3 నేతి బీరకాయలు తీసుకున్నాను. పైన తొక్కని పూర్తిగా తీయనవసరం లేదండి, లైట్గా తీస్తే సరిపోతుంది. సో అలా తొక్క తీసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక 3-4 ఎల్లిపాయలు కూడా వేసుకొని ఇవి తొందరగా మగ్గడం కోసం అని చెప్పేసి కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు పసుపు వేయడం వల్ల బీరకాయ ముక్కలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే బీరకాయ ముక్కలు అనేవి మెత్తగా మగ్గిపోయి ఉంటాయి. ఆల్మోస్ట్ 70% అలా మగ్గిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు వేసుకోవాలి. నేను వచ్చేసి మీడియం సైజ్ 2 టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ టమాటా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మొత్తం అంతా కూడా కలుపుకొని ఈ టమాటా ముక్కలు అనేవి మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు అనేవి బాగా మెత్తగా మగ్గిపోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, టమాటా ముక్కలు అనేవి మెత్తగా మగ్గిపోయాయి.
ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట ఈ మిశ్రమాన్ని. ఇప్పుడు ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇదంతా కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం బీరకాయలు మగ్గించుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఉప్పు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి మళ్ళీ ఎక్స్ట్రాగా వాటర్ ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు దీనికి తిరువాత పెట్టేసుకున్నాం అనుకోండి, నేతి బీరకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ పచ్చడి చపాతీ రోటీ కంటే రైస్లోకి చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నామనుకోండి ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చి ఉంటే దయచేసి లైక్ చేయండి. అలాగే ఇంకా మంచి మంచి recipies వస్తూనే ఉంటాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching.